వివాహాలు మూడేసి వివాహాలు నాలుగేసి వివాహాలు ఈ మధ్యకాలంలో కామలైపోయింది రెండేసి పెళ్ళిళ్ళు అట్లా అసలు ఇవన్నీ ఎందువల్ల జరుగుతున్నాయి కారణం అంటే మనకి గ్రహాలు ఇబ్బందులు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే కొన్ని గ్రహాల కాంబినేషన్స్ వల్ల కొన్ని దోషాల వల్ల ఇప్పుడు కొన్ని దోషాలు దాట్లోనే మంగళ దోషాలు అని మనం తమిళనాడులో చెప్పుకుంటాం ఈ దోషాల వల్ల మనకి ఎక్కువ వివాహాలు పునర్వివాహాలు విధవా వివాహాలు రాహు మనకి అర్ధాష్టమ అష్టమ సప్తమ స్థానాల్లో ఉండడము ఏ శుభగ్రహ వీక్షణ లేకపోవడము ఇలా కొన్ని క్లాసెస్ ఉంటాయి ఈ క్లాసెస్ వల్ల ఏమవుతుందంటే ఇతరుల మాటలు నమ్మి అమ్మాయిని మోసుకోవడం లేకపోతే అబ్బాయిలను మోసుకోవచ్చు ఇది రాహు రాహు ఎంతసేపు కూడా మోసగాడు అన్నమాట కాబట్టి సప్తమ రాహువులో మనకి ఉన్నప్పుడు ఏమవుతుందంటే విధవా సంభోగం జరుగుతుంది అన్నారు మరి ఇవన్నీ శాస్త్రాల్లో ఊరికే చెప్పారా అండి అని అంటే మనకి కాదు శాస్త్రాల్లో చెప్పినటువంటివి ఎప్పుడు కూడా ఆధారాలు ఉంటాయి అన్నమాట ఒక ప్రాక్టికల్ గా ఒక పర్సన్ ఉన్నాడు అతను నెల్లూరుకు చెందినటువంటి వాడు ఏమండి సప్తమరాహం ఉన్నానికి విధవా సంభోగం జరుగుతుంది అని అంటే అతను మామూలుగా అనుకున్నాడు అయితే లేదండి గురువు గారిలో అన్నాడు ఇరవై సంవత్సరాల క్రితం మాట అయి శాస్త్రం అంతా చెప్పాలంటే రెండు రోజులు పోయిన తర్వాత అప్పుడు కరెక్ట్ గారు మా ఇంటికి ఒక పని మనిషి వచ్చింది పైన ఒక గీట్ ఉంటున్నాను పైన గెస్ట్ రూమ్ లాగా అక్కడ వచ్చేది అనమాట అవుట్ హౌస్ అవుట్ హౌస్ అవుట్ హౌస్ లో ఉంటున్నాను ఆ ఏదో చెప్పుకోవచ్చు పెంట్ హౌస్ పెంట్ హౌస్ లో ఉంటున్నాను అని చెప్పుకోవచ్చు సో మరి శాస్త్రం తప్పు చెప్పలేదు కదా అలాగే పాపం ఏదో వివాహం చేస్తారు వివాహానికి చేసిన తర్వాత అత్యంత ఆడంబరంగా అత్యంత ఖర్చుతో కూడుకొని పెళ్లి చేస్తారు పెళ్లి చేసిన తర్వాత ఆ వివాహాన్ని నిలబడాలి కదా వాడు మోసగాడైతే ఇగో అందరూ ఈ మధ్య కాలంలో ఏంటంటే వివాహాలు ఎందుకు చెడిపోయినాయి అంటే ఇగో వాళ్ళే చెడిపోయింది అంటున్నారు ఇగో వాళ్ళు ఎప్పుడో చెడిపోతుంది మోసపూరిత లక్షణాలు వల్ల చేరిపోతాయి హిపోక్రిజం హిపోక్రటిజం మెయిన్ గా హిపోక్రాట్స్ అయితేనే పై టిపై ఉన్నటువంటి వాళ్ళ వల్ల చెడిపోతాయి ఈ పాపం ఈ అమ్మాయి అబ్బాయి ప్రేమించుకునేటప్పుడు ఓపెన్ గా ఉన్నారా లేదా చూడాలా సైలెంట్ గా నల్లుగా ఉంటారు చాలా మంది వేసేస్తారు దెబ్బ సైలెంట్ కెదర్స్ అమ్మా ఎప్పుడు బొడబుడ బుడ మాట్లాడే వాళ్ళు ఉంటారు వాళ్ళ పాపం వాళ్ళ దెబ్బ వేయరు వాళ్ళ ప్రేమలు సక్సెస్ అవుతాయి కాబట్టి ఈ యొక్క మంగళ దోషాలు ఈ యొక్క రాహు దోషాలు మళ్ళీ కొత్తగా కాలసర్ప దోషాలు విషయం ఈ కాలసర్ప దోషాల గురించి కొన్ని వార్తలు వీడియోస్ లో వింటున్నాం రాబుల మధ్యన మొత్తము ఈ గ్రహాలన్నీ శుభగ్రహాలన్నీ పడవడంతో కాలసర్ప దోషం ఏర్పడుతుంది దీనివల్ల అన్ని ఏరియాల్లో కూడా అన్ని ఫీల్డ్స్లో కూడా వాసు అలాగే వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య గొడవలు విరోధాలు జరగడం మధ్యలో మూడవ వ్యక్తి దూరిపోవడము అతను ఎవరో కానీ మళ్ళీ హస్బెండ్ ఫ్రెండ్లో లేదా వైఫ్ ఫ్రెండ్లో అయ్యి ఉంటారు అనమాట మరి వాళ్ళే ఎక్కడ దూరం ఎవరు రాని వీళ్ళకి వెళ్ళి వీళ్ళు స్టోరీలు చెప్పుకుంటారు వాడే లైన్ వేస్తాడు మా తానికి ఈ విధంగా ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం విరణానికి కొంచెం బెటర్గా బెటర్ ఎక్స్పీరియన్సెస్ అందరికి కూడా మన పునర్వివాహాలు చాలా మంది బాబు మరణాలు సంభవిస్తున్నాయి సంభవించినప్పుడు ఈ మరణాల వల్ల మరి వెదవ గది ఒకటి ఉండిపోలాగా మరి మ్యారేజ్ చేసుకోకూడదు అని ఇది వరకు ఉండే అంశాలు అవన్నీ కూడా ఇప్పుడు మారిపోయింది చాలా మంది మంచి అత్తగారులు మామగారు కూడా ఉన్నారు తమ కొడుకు చచ్చిపోతే మా కోడల్ని కూతురుగా చూసుకొని మళ్ళీ వివాహం అనేటటువంటి దాన్ని మళ్ళీ వాళ్ళు చేస్తున్నారు ఈ విధంగా మొదటి మొదటి సారి భర్త చనిపోయాడండి ఏదో బాగా చనిపోయింది రెండో పెళ్లి చేస్తారు రెండో పెళ్లి చేసినప్పుడు మళ్ళీ మళ్ళీ చనిపోయాడు లేకపోతే ఏదో డైవర్స్ లక్ష్యం ఉండిపోయింది మూడో పెళ్లి చేయాలి మూడో పెళ్లి డైరెక్ట్ చేయకండి అర్చట్ని చేసి అర్చట్ని కొట్టేసి ఆ తర్వాత ఆ వివాహాన్ని చేస్తారు ఇలా పునర్వివాహాలు ఇవన్నీ కూడా మనం ఈ దోషాల వల్ల జరుగుతూ ఉంటాయి మరి ఇంటికి ఏంటంటే అంటే సర్పదోష నివారణ కోసం సర్వ ఆ సర్వ ప్రతిష్టలు చేయిస్తా ఉంటారు మరి బ్యాంకులో లో చేసేటటువంటి ఒక శిష్యులు ఉంటాయి ఈ ఏమంటే నాకు ఉన్నటువంటి దోషాలకి పంతులు గారిని అడిగాను పూర్కాలంలో అడిగాను అందరూ కూడా సర్పదోషాలు ఉన్నాయన్నారు సర్పదోషాలు మనం చేయించుకున్నాం సర్పదోషాలు చేయించుకుంటే మనకి ఏమైందండి సర్పదోషాలకి మన నాకేం పని వాళ్లే మూడున్నర లక్షలు అబ్బైంద ఇలా ఈ సర్పదోషాలు ఈ సుబ్రహ్మేశ్వర స్వామి వారి యొక్క ఆరాధనలు అర్చనలు వీటిలన్నింటి వల్ల మనకి ఈ యొక్క పునర్వివాహాలు అనేటటువంటిది మానవ వివాహాలు ఎక్కువ వివాహాలు ఇలాంటివన్నీ కూడా కొంతవరకు కంట్రోల్ అవుతాయి అంటే వీటి అన్నింటికి కారణం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు కాబట్టి మనము ఈ యొక్క వైవాహిక జీవితాల్లో వచ్చేటటువంటి సమస్యల్ని మనం ఈ గోచార రీత్యా వచ్చేటటువంటివన్నీ కూడా మనం చెప్పుకుంటున్నాం ఇవి కామన్ ప్లాట్ఫామ్గా జరిగేటటువంటివి మరి ఇవి అలా కాకుండా వ్యక్తిగత జాతకాలను అనుసరించి మనము మీ పర్సనల్ డేట్ ఆఫ్ బర్త్ని ప్లేస్ ఆఫ్ బర్త్ని టైమ్ ఆఫ్ బర్త్ని మనకి ఇచ్చినప్పుడు మనం ఆ వ్యక్తిగత జాతకాన్ని మనం పరిశీలించి మనము ఇవన్నీ కూడా నాన్ కమర్షియల్ బేసిస్తో మనము చాలా చెప్పడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి మనందరము ఏం చేయాలండి అని అంటే మనము ఈ ఎవరికైతే ఈ యొక్క సందేహాలు ఈ వ్యక్తిగత జాతకాలు బాగు చేసుకోవడం కోసం అటువంటి వాళ్ళు మరి మన ఫోన్ నెంబర్కి మన అమెరికా నెంబర్కి కాల్ చేయండి లేకపోతే నా ఇండియా నెంబర్కి నాకు కాల్ చేయండి లేదా వాట్సాప్లు చేయడం నాన్ కమర్షియల్ బేసిస్ లో మేము చెప్పడం జరుగుతుంది అంతేకాని హూత్ నే ఫోన్ చేసినా కూడా వేస్టే వాట్సాప్లో పెడితే గొడవ ఉండదు ఆ తర్వాత ఫాలోఅప్ చేస్తాం వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజీ కావడం వల్ల మనం మన లిమిటెడ్ చేస్తూ అందరూ కూడా మన ఫోన్ నెంబర్ని వాళ్ళ జ్యోతిషంకి సెంటర్కి లింక్ చేసుకోవాలి మన ఫోన్ మన పేరు కొడితే వేరే వాళ్ళ ఫోన్ నెంబర్లో వాళ్ళు వాళ్ళు పెట్టేసుకుంటారు అనమాట ఇలా వాళ్ళు వేరే జ్యోతిషం సెంటర్లో వచ్చేలాగా పెట్టుకోవడం ఇలాంటివి ఏదో చేస్తున్నారు కాబట్టి ఇది కార్పొరేట్ ఆఫీస్ మనది యూఎస్ఏ నాసా టెక్నాలజీని ఉపయోగించి మోడ్రన్ సైన్స్ ఉపయోగించి నాసా రిపోర్ట్స్ తో మనం పరిశీలించి అలాగే జీపీఎస్ ట్రాకింగ్ సిస్టమ్ ను ఉపయోగించి అలాగే టైం లైఫ్ లైన్ టైం ఫ్యాక్టర్ ని ఉపయోగించి మనం మోడర్న్ సైన్స్ ని అత్యాధుకమైనటువంటి మోడర్న్ సైన్స్ ని మనం అతి ప్రాచీనమైనటువంటి ఈ యొక్క ఋషులు ఇచ్చినటువంటి శాస్త్రానికి మిళితం చేస్తూ జ్యోతిష విశ్లేషణ అనేటటువంటిది చేయడం జరుగుతుంది కాబట్టి వీటిల్లో మనం నెంబర్స్ ఎందుకు డిస్ప్లే చేస్తామంటే ఇవన్నీ కూడా నెంబర్స్ ఎవరైనా జీవితాలు పాడైపోతే వాళ్ళ జీవితాలు వాళ్ళు బాగు చేసుకోవడం కోసం మనకి కాల్ చేయమని అపాయింట్మెంట్ తీసుకోమని అది కూడా నాన్ కమర్షియల్ బేసిస్తో మనం చెప్తున్నాం కాబట్టి అంతేకాని చాలామంది మనకే సలహాలు ఇవ్వాలని చెప్పి ఎవరు కూడా ఫోన్లో మనం అన్నెసరిగా టైం వేస్ట్ నాకు చేయకూడదు ఎవడైనా సరే రాత్రి పది ఒక పది యాభై మూడు నిమిషాలు దాటిన తర్వాత చేసి నాకు లెక్చర్లు ఇస్తున్నాడు తోలు తీసి వస్తాను నువ్వు ఏదో మిగతా పంతుల దగ్గర చెప్పినట్టుగా నాకు కనుక ఎవడైనా సరే కాల్ చేసి నాకు సలహాలు ఇవ్వాలని చెప్పినా నాకు ఎవడైనా మీరు నాకు నేను చెప్పారు ఏంటర్ని అదర్వులమైన చిన్నప్పటి నుంచి గురువుల దగ్గర పెరిగినటువంటి వాటిని ఒక శాస్త్రాధ్యయలు చేసినటువంటి వాటి శాస్త్రాల మా గురువులు వీడియో రిలీజ్ చేస్తే మా గురువులు చేసి మాకు చెప్తారు మీరు కదరు మళ్ళీ పత్రులు అందరినీ బెదిరిస్తారు తాగుతూ రాత్రి పది యాభై మూడు కాల్ చేస్తూ ఐ విల్ పుట్ బార్స్ డైరెక్ట్ చెప్తున్నాను నేను ఎవరైనా సరే పిచ్చి వేషాలు వస్తే పిచ్చి కామెంట్స్ చేసిన ఐ విల్ టేక్ వెరీ సివియర్ యాక్షన్ మీరు ఎవరో జీవితాలు చిదిపోయిన ఉంటారు వాళ్ళ కోసం నాన్ కమర్షియల్ బేస్తో మనం చేస్తున్నాం మీ తల్లిదండ్రులకు మీరు తిండి బాడరు సమాజానికి పనికిరాను పేదవాళ్ళకి సేవ చేయరు అనాథ పిల్లలకి డబ్బులు ఇవ్వరు తర్వాత సన్యాసులకి ఎందుకురా ఎందుకు బతుకులు సులుగబులు చెప్తూ తాగుతూ నాకు కాల్ చేస్తారు మిగతా పన్నెండు రాసుల వారికి కూడా వీటి ఎఫెక్ట్ ఎలా ఉంటుంది ఈ కొచు దోషాలు ఈ సర్వ దోషాలు ఈ పునర్వివాహాలు ఈ యొక్క ఆ మూడేసి నాలుగేస్ వివాహాలు అసలు పెళ్లిళ్ళు కాకపోవడాలు కొంతమందికి అసలు పెళ్లి కాని లాగే మిగిలిపోతారు ఇవన్నీ ఎందుకు ఇవన్నీ కూడా చూద్దాం నా బేబీ పోయింది నా బేబీ పోయింది నా బేబీందని చాలా మంది బాధపడుతూ ఉంటారు ఎవర్షన్స్ ఆడపిల్ల పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళు అత్తగారులు చేయించేస్తున్నారు పిల్లలు పుట్టలేదని అత్తగారు ఆడపిల్లలు పుట్టారని చేయించేస్తుంది తప్ప అసలు డాక్టర్లు ఒక పక్క గవర్నమెంట్ భయపెడుతున్నారే మిమ్మల్ని లోన్ వేసేస్తామని లింగ నిర్ధారణ టెస్ట్ చేయకూడదు కాబట్టి ఇవన్నీ ఇలాంటివి ఏం చేస్తే మహాపాపాలు వస్తాయి ఎలా ఈ పన్నెండు రాశుల వారికి విడివిడిగా ఏ రాశి వారికి ఎలా ఉందో మనం చెప్పుకుందాం మిథున రాశి ఈ మిథున రాశి వారికి అందరికీ కూడా ఈ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మరి మనకి ఇందాక పైన చెప్పినటువంటి ఈ కాల దోషాలు మంగళ దోషాలు బుజ దోషాలు అలాగే సంతాన దోషాలు ఇలాంటి కాల సర్పదోషాలు ఇలాంటివన్నీ కూడా మనకి ఈ రాశి వారికి ఎంతవరకు ఎఫెక్ట్ ఇస్తాయి అనేటటువంటిది మనం చూసుకుందాం ముందుగా మనం ఈ మిథున రాశి వారికి అందరికీ కూడా మనకి ఆదాయాలు బాగా పెరగడం అనేటటువంటిది జరుగుతుంది అదేవిధంగా ధనస్థానంలోకి వచ్చినటువంటి ధనగారకుడైనటువంటి గురుగ్రహ ప్రభావం వలన మన ధనగారకుడు యొక్క ముఖ్యస్థితి అంటే గురుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు గనగా చంద్రుడు మారుతూ ఉంటాడు కాబట్టి చంద్రుడి యొక్క పరిస్థితులు బాగా రవి ఒకటే ఆత్మకారుడైనటువంటి రవి నిశబెట్టి ఉండడం వల్ల మనకి ఎన్ని మంచి పనులు చేస్తున్నప్పటికీ కూడా మనసు కాస్త నిరాశవంతంగా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది ఇక విద్యార్థులు కొత్తగా కాలేజీలలోకి అడుగు పెట్టేటటువంటి వారు పునాదులు పుట్టించి వేసుకునేటటువంటి పరిస్థితులు చేసుకోండి ఎగ్జామ్స్ లో బాగా చదువుతారు అదే విధంగా తెలిసినటువంటి అమ్మాయిని మీరు పెళ్లి చేసుకోవడం పెళ్లి చూపలు రావడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అదేవిధంగా ఆల్రెడీ మిథున రాశి వారు చాలా మంది ఫార్ వెళ్ళిపోయారు అక్కడ విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు మరి ఇవన్నీ కూడా మనము చక్కగా మనం మాట్లాడుకోవచ్చు అనమాట ఎవరికైతే వేసాలు రావడం లేదండి లేకపోతే వేసాలు వచ్చి కూడా స్టూడెంట్ వేసాల మీద మాకు జాబులు రావడం ఇవ్వనంటున్నారండి అని బాధపడేటటువంటి వాళ్ళందరికీ కూడా మీకు వస్తాయి ఉద్యోగాలు ఇస్తారు కాబట్టి ఈ రకంగా మీరంతా కూడా ముందుకు వెళ్తూ ఉండాలి అలాగే నవంబర్ నెలలో మనకి ఈ యొక్క మిథున రాశి వారికి అందరికీ కూడా కేతుగ్రహ ప్రభావం చాలా బ్రహ్మాండంగా ఉంది మంచి ఫలితాలు ఇస్తాడు అనుకూలత రిజల్ట్స్ ఇవ్వడం వల్ల మీరంతా కూడా విదేశాలకు వెళ్ళి స్థిరపడాలి అనుకునేటువంటి వాళ్ళంతా కూడా విదేశాల్లో స్థిరపడవచ్చు ట్రంప్ ఎన్ని ఆంక్షలు పెట్టినా కూడా మనము వాళ్ళ బాబు గారు దేశం కాదు మీరు వెళ్ళొచ్చు చక్కగా మీరు చక్కగా వెళ్ళి ఉద్యోగాలు అన్నీ కూడా జీసీ మరి గ్రీన్ కార్డ్ లేకపోయినప్పటికీ కూడా మేము ఉద్యోగాలు ఇవ్వమని అంటూ ఉంటాం కాబట్టి జాగ్రత్తగా వస్తాయి ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మిథున రాశి వారికి మనము ఏమిటండి అని అంటే మనకి సరి బాగుండలేదు అలాగే ఈ యొక్క శని జపం చేసుకోండి శని స్తోత్రాలు చదవండి శని కిలో పావు నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణి శనివారం ఉదయం ఎనిమిది గంటల దారు చేసుకోండి దశ మహావిద్యాలలో ఒక మహాకాళి అమ్మవారి యొక్క హోమానలా జరిపించుకోండి కాళీ మంత్రాన్ని మీరు జపం చేసుకోవడం ద్వారా అద్భుతంగా మీకు ఈ యొక్క నెల నవంబర్ నెలలో బ్రహ్మాండంగా